హలో అండి, biryani తినాలనిపించినప్పుడు చికెను, మటను, వెజ్జీస్ ఏమీ లేకుండా ఇలా planebiryani ట్రై చేయండి. చికెన్ ఫ్రై కాంబినేషన్తో చాలా టేస్టీగా ఉంటుందండి. ముందుగా బ్రౌన్ ఆనియన్స్ని ఫ్రై చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక బౌల్లోకి 2 గ్లాసులు బాస్మతి రైస్ వేసుకొని వాష్ చేసుకొని 1 అవర్ పాటు నానబెట్టుకోవాలండి. ఒక గిన్నెలోకి 3 లీటర్ల వాటర్ వేసుకొని హోల్ biryani మసాలా ఐటమ్స్ అన్నీ వేసుకోవాలండి. ఇందులోకి షాజీరా, అల్లం వెల్లుల్లి పేస్ట్, కొంచెం కల్లుప్పు వేసుకొని ఈ గిన్నె స్టవ్ మీద పెట్టుకొని మరిగించుకోవాలండి. ఈలోపు వెడల్పాటి గిన్నెలోకి బ్రౌన్ ఆనియన్స్, పెరుగు, ఉప్పు, కారం, పసుపు, మసాలా పొడులు, ఇందులో కొంచెం కొత్తిమీర, నిమ్మరసము అండ్ అలాగే ముందుగా ఫ్రై చేసుకున్న ఆయిల్, షాజీరా, 1 టీ గ్లాసు హాట్ వాటర్ వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని మిక్స్ చేసుకొని కొంచెం గ్రేవీ పక్కకు తీసి పెట్టుకోండి. ఈ గ్రేవీని ఇంకా కడాయిని స్టవ్ మీద పెట్టుకోవాలండి. ఈలోపు మనకి ఎసురు కూడా మరిగిపోయాయి. ఇందులోకి బాస్మతి రైస్ వేసుకొని 80% కుక్ అవ్వాలండి. రైస్ అనేది స్టవ్ సిమ్లో పెట్టుకొని ఇంకా లేయర్స్ లాగా ఈ బాస్మతి రైస్ వేసుకోవాలండి. 80% కుక్ అయిన రైస్ 1 లేయర్ వేసుకొని ముందుగా తీసుకునే గ్రేవీ స్టేజ్లో మధ్య భాగంలో వేసుకోండి. బ్రౌన్ ఆనియన్స్, కొంచెం కొత్తిమీర వేసుకొని సెకండ్ లేయర్ కూడా ఈ రైస్ వేసుకోవాలండి. పైన బ్రౌన్ ఆనియన్స్, పచ్చిమిర్చి స్లైసెస్, కొంచెం కొత్తిమీర, పసుపు పాలు 2 టేబుల్ స్పూన్లు వేసుకొని స్ప్రింకిల్ చేసుకోండి. కావాలనుకుంటే నెయ్యి అయినా వేసుకోవచ్చండి. టిష్యూ పేపర్స్ వేసుకొని కొంచెం వాటర్ స్ప్రింకిల్ చేసుకొని 5 minutes medium flame, 5 minutes slow ఫ్లేమ్లో ఉడికించుకుంటే biryani రెడీ.